పత్తర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పద్నాలుగవ తేదీన యాకూబ్ ఖురేషి కుటుంబం వృత్తిరీత్యా కోసం బయటికి వెళ్లి ఇంటికి వచ్చి చూడగా గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో ప్రవేశించినట్లు సీసీ ఫుటేజ్లో కనిపించడంతో వెంటనే ఇంట్లో ఉన్న బంగారాన్ని చూడగా బంగారం కనిపించకపోవడంతో యాకూబ్ ఖురేషి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ పరిశీలించి ఇద్దరిని అదుపులోకి తీసుకొని తమదైన పద్ధతిలో ప్రశ్నించగా వారే దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారు. దొంగతనంలో పాల్గొన్న మహిళ జాకియా సుల్తానా మరియు సలీం వద్ద నుండి ఇరవై తులాల బంగారం రికవరీ చేశామని తెలిపారు. వీరిపై గతంలో పలు పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయని ఫలక్నుమా ఏసిపి జావేద్ మీడియా సమావేశంలో తెలిపారు.
నుంచి నాలుగు కేసులు చేయడం జరిగింది. అంతకంటే ముందు భవానీ నగర్లో రెండు పోలీస్ స్టేషన్ రెండు కేసులు, రెయిన్బో సారీ సంతోష్ నగర్ ఒక కేసు, మాదనపేటలో ఒక కేసు ఉందన్నమాట. ఈ కేసులో మేడం గారికి మాకు సహకరించి మాకు మంచి టీంని ఇచ్చి ఈ కేసు డిటెక్ట్ చేసినందుకు మా అధికారులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సహకరించినటువంటి ఇంటి వాళ్ళు కూడా బాగా ఈ సీసీ కెమెరా తిరగటంలో ఈ కాలపత్ర వాసులు వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేసినారు. అయితే ఈ సందర్భంగా ప్రజలకు అప్పీల్ చేసేది ఏమంటే, ఇంటి నుంచి బయలుదేరుతున్నప్పుడు ఇంటికి లోపల నుంచి ఖచ్చితంగా గడియ పెట్టుకొని ఉండాలన్నమాట. మనం ఓపెన్ చేసి వెళ్ళటం వల్ల ఈమె ఈ కనీసం ఈ అఫెన్స్ చేయడానికి ముందు కనీసం పది పన్నెండు ఇళ్లలో చుట్టూ చూసుకుంటూ పోయి ఇంట్లోకి వెళ్ళింది. ఈ ఇంటి వాళ్ళ దురదృష్టవశాత్తు ఈ ఇంటి డోర్ ఓపెన్ ఉండే వరకు వెళ్ళి తీసుకొని దాంట్లో ఉన్నటువంటి బంగారం తీసుకెళ్ళటం జరిగింది. ముందే ప్రిపేర్గా ఉండి మనం పోతున్నప్పుడు ఇంటి నుంచి మహిళలు లోపల నుంచి లాక్ వేసుకుంటే, లేదంటే ఏమన్నా ఇబ్బందులు ఉంటే దానికి సెంట్రల్ లాక్ సిస్టంతో బయట నుంచి లాక్ వేసుకొని పోయి ఉంటే ఇటువంటి అఫెన్సులు కావు. అలాగే ప్రజలకు కూడా మనం ఏమంటే, ఎవరైనా సస్పిషియస్గా తిరుగుతుంటే, అనుమానాస్పద పరిస్థితుల్లో తిరుగుతుంటే ఈ వాళ్ళకి సంబంధించిన సమాచారం డైల్ హండ్రెడ్ కానీ సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ ఇస్తే ఈ నిందితులను పట్టుకోగలం. వాస్తవంగా ఈ నేరం చేయడానికంటే ఒక రోజు ముందు కూడా ఆమె ఇక్కడ తిరిగింది. ఆమెను కొందరు గల్లీ వాసులు అడగించి అడిగినారు. సమాచారం ఇస్తే మనం ఈ కేసుని ఇటువంటి కేసులు కాకుండా నివారించుకోవచ్చు. ధన్యవాదాలు. పోయింది, ఇరవై తులాల బంగారం దొరికింది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం తెలుస్తుంది.